ఈ రాష్ట్రంలో అరాచక పాలన అని చెప్పడానికి నిజంగా ఈ రాష్ట్ర ప్రజానీకం నిజంగా బాధపడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఒక 2 రోజుల క్రితమే బాబు షూరిటీ వీరబాదుడు గ్యారంటీ అనే కార్యక్రమం ద్వారా సుమారుగా ఈ రాష్ట్ర ప్రజానీకం మీద 15,485 కోట్ల రూపాయలు అదనపు ఛార్జీలు, విద్యుత్ అదనపు ఛార్జీలు వసూలు చేసి ఈ రాష్ట్ర ప్రజల నడ్డి విరిచిన వైనాన్ని మన అందరికీ తెలిసిన విషయమే. అయితే చంద్రబాబు నాయుడు ఏ వర్గాన్ని కూడా వదలకుండా, ఏ వర్గాన్ని కూడా మోసం చేయకుండా ఉండడం కోసమే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే ఎస్సీ ఎస్టీల కోసం 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇస్తామని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబాలు విద్యుత్ వెలుగులు ఉచితంగా ఇస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు మరొకసారి రాష్ట్రంలో ఉండే ఎస్సీ ఎస్టీలను సుమారుగా 20 లక్షల మంది ఎస్సీ ఎస్టీలని ఈరోజు వాళ్ళ ఇంట్లో విద్యుత్ కాంతులు లేక వాళ్ళ మీటర్లను తొలగించే కార్యక్రమం చేస్తున్నారు. అంటే 200 యూనిట్లు ఉచితంగా ఇస్తామని ఎస్సీ ఎస్టీలకి ఇది కూడా ఒక షాక్ లాంటిది. ఎందుకంటే నిన్నటి వరకు అంధకారంలో ఉన్న ఎస్సీ ఎస్టీలు జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఉచిత విద్యుత్ వల్ల వాళ్ళ జీవితాలను వెలిగించుకుంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు వాళ్ళ మీటర్లు తొలగించే కార్యక్రమం చూస్తున్నాం. ఈరోజు ఏ ఎస్సీ కాలనీకి వెళ్ళినా లేదా ఏ గూడెంకి వెళ్ళినా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాకు 40,000 రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది, లేదా 35,000 రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది అని చెప్పి వాళ్ళ మీటర్లను తొలగించడం చూస్తుంది. ఇది అన్యాయం అని రాష్ట్ర ప్రజానీకానికి మేము ఈ పత్రికాముఖంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలకు, నిమ్న జాతులు, అట్టడుగు వర్గాలు, మరి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి సంక్షేమాన్ని అందిస్తామని సూపర్ 6 పేరిట నయవంచన చేసిన చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో ఉండే 15 లక్షల మంది ఎస్సీ వినియోగదారులను, 4,95,000 మంది ఎస్టీ వినియోగదారులను మరొకసారి మోసం చేసిన వైనాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించాల్సిన బాధ్యత ఉంది. చంద్రబాబు నాయుడు అంటే మోసం, చంద్రబాబు నాయుడు అంటే దగ, చంద్రబాబు నాయుడు మాయదారి మోసం చేసే సూపర్ 6 వాగ్దానాలు ఇచ్చి ఏ వాగ్దానాన్ని ఇప్పటివరకు నెరవేర్చగా ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని, సంక్షేమాన్ని నిర్లక్ష్యం చేసిన విషయాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలు అంటున్నారు. నేను నిన్నగాక మొన్న ఏ స్కూల్ ఎక్కడికి వెళ్ళినా నాయన అమ్మఒడి వచ్చిందంటే అమ్మఒడి లేదు, ఈరోజు పంట కొనుగోలు కార్యక్రమం లేదు, మరి ముఖ్యంగా రైతుకి అన్నదాత కార్యక్రమం లేదు. ఏం సూపర్ 6 అనేది పూర్తిగా నిర్లక్ష్యం చేసి మరొక్కసారి ప్రజలు నెత్తి మీద భారం ఆలోచన చేస్తున్న ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఖచ్చితంగా గద్దె దిగే రోజులకు వస్తున్నాయి. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయనపై ఒక ఏహీభావం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు మోసాన్ని, అతను చేసే ఈ సూపర్ సిక్స్ అబద్ధపు హామీలను ప్రజలు గ్రహించారని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాం.